హాయ్, హలో, నమస్తే, నేను మీ Kittu. Welcome to hundred T V. రాష్ట్రంలో సంచలనం సృష్టించి అధికారుల చుట్టూ తిరిగిన ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు ప్రముఖ పొలిటీషియన్స్ వైపు మరల్చనున్నారు ఈ పోలీసులు. సో దీని గురించి మరిన్ని విషయాలు మనతో చర్చించేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
ఆ, రాష్ట్రంలో చాలా సంచలనం సృష్టించింది ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది. సో దీన్ని మళ్ళీ ప్రముఖ పొలిటీషియన్స్, రాజకీయ నాయకుల వైపు మరల్చనున్నారని పోలీసులు అంటున్నారు. సో ఏంటి ఇది విజ్ఞాన్ గారు?
సి ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు మళ్ళీ వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి ఇంకా ఇంకా డీటెయిల్స్ తెలుసుకొని చెప్తామని చెప్పారు. మొత్తానికైతే అసలు ఏం జరిగింది, ఫోన్ ట్యాపింగ్లు ఎలా జరిగింది, ఎక్కడి నుంచి జరిగింది, ఎంతమంది అధికారులు అందులో ఉన్నారు, ఇవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. యాక్చువల్లీ ఆల్మోస్ట్ ఇప్పుడు తిరుపతి అన్న, భుజంగరావు, ప్రణీత్ రావు అండ్ రాధాకిషన్ వీళ్ళనైతే అరెస్ట్ చేసి ఉన్నారు. వాళ్ళు చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు ప్రెసెంట్ అయితే. మహామహా పోలీస్ విభాగాల్లో పనిచేసిన వీళ్ళే ఎంత. నెక్స్ట్ ఆయన రావాల, ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు, ఆయన్ని రానివ్వకుండా KCR ఆపుతున్నాడు. మధ్య మధ్యలో హరీష్ రావు వెళ్ళి ఆయనకు చిల్లరిస్తున్నాడు, రాకుండా చూస్తున్నారు. ఆయన ఏమో